హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఆగస్టు పదిహేనుకైనా వినాయక చవితి అయినా పండగైనా పూజ అయినా ఏదైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు ఇలా ఒక కప్పు మైదా పిండితో ఇలా చేసామంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ఒక గిన్నెలో పావు గ్లాస్ పంచదార వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే పావు కప్పు పెరుగు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలపాలి. అలాగే ఒక పావు చెంచా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా పంచదార కూడా చక్కగా కరిగిపోయేలాగా కలపాలి. పంచదార అంతా కరిగింది, నురగలా ఫామ్ అవుతుంది చూసారా. ఇప్పుడు దీనిలో ఒక గ్లాసు మైదా వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. దీన్నంతా బాగా కలపాలి. మైదాతో చేస్తేనే స్వీట్ బాగుంటుంది. ఇది ముద్దలాగా అవ్వలేదు కదా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకొంచెం పలచగా కలుపుకోవాలి. ఈ నీళ్ళైతే చూసి వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం అంతా కలిపేశాక ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో చేయటం వలన ఈ టేస్ట్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చేతికి అంటుకుంటుంది కదా, దీనిపైన ఇంకొంచెం నెయ్యి పోయాలి. ఇలా చేతిలో నెయ్యి వేసుకుని పైనంతా కూడా ఇలా నేతిని అప్లై చేయాలి.
దీన్ని ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకుని మరిగించాలి. పంచదార కరిగిపోవాలి. పాకమైతే రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామ్కి ఎలాంటి పాకం అయితే కావాలో అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో రెండు యాలకులు దంచి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, పంచదార కరిగిపోయింది, కొంచెం జిగురుగా కూడా అయ్యింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పిండిని చూద్దాం. చక్కగా నానుంది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా వడ టైప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇలా వేసుకోవాలి. ఇదైతే చేతికి అస్సలు అంటుకోదు, నెయ్యి వేసాం కదా. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా వేసుకోవాలి. వేగిన వాటిని ఇలా కదుపుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి చూసారు, చక్కగా పొంగాయి. ఇవి వేగాయి కదా, వీటిని తీసేసుకుందాం. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆయిల్ ఎక్కువ కాగింది కదా, మంటను సిమ్లో పెట్టుకుని మిగిలినవి కూడా వేసేసుకుందాం. వీటిని కూడా తిరిగేసుకుంటూ వేయించి తీసుకోవాలి.
ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా వేగిపోయాయి కదా, తీసేసుకుందాం. వీటిని ఈ పాకంలో వేసేసుకోవాలి. ఈ పంచదార పాకం అయితే మరీ వేడిగానూ ఉండద్దు, గోరువెచ్చగా ఉండాలి. వీటిని ఒక అరగంట పాటు ఇలా పాకంలో ఉంచాలి. మొత్తం పాకం అంతా చక్కగా పీల్చుకుంటుంది. అరగంట తర్వాత చూసారా పాకాన్ని ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయో. రెడీ అండి. సింపుల్గా మైదా పిండితోనే గులాబ్ జామ్ లాంటి స్వీట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.